ఆ ఎవలు రేడి ఇశయం అంతేనా ఆ మరి ఇప్పుడున్నది రేవంతరెడ్డి తెలుసా నీకేతే ఆ బొచ్చగాడు తెలుసు బోడగాడు మాఫులారాడ బొచ్చగాడు అంతేనా ఆ మరి ఎవట్ల కానికరా బోడగాని దించి కపెట్టింరు మా అయ్యోనపడే బాగుంది ఎవలు మీ ఆయ్యా ఆయ్యా ఎవలు తెలంగాణ అయ్యోనపడే బాగుంది అది ఆ రొట్లయ్య తంబి ఎట్టండి ఆ రొట్లయ్య

అమ్మని సిఎంను పిల్లలు రోడ్ల మీద దూస్తెట్లా అనిపిస్తాడా చిక్కన్ పిసలేదా హ్ చిక్కన్ పిసలేదా చిక్కు శేరాల ఏమలేవా ఇక్కడ ఇంతనే ఇంత పొడుగుల బాణ కట్ట ఇట్లా ఇట్లా గోలిగాడ గోలిగాడు గోలిగాడు మరి అందరి